ప్రియ సహోదరీ సహోదరులారా, యోహాను మొదటి పత్రికలో ఉన్న ఆ గొప్ప సత్యాన్ని గురించి ధ్యానిద్దాం. ఎవరైనా బలహీనత వల్ల పాపం చేస్తే, నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది మోక్షంలో తండ్రిచెంత ఉండనే ఉన్నాడు. అతడే మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసేవాడు. 1 యోహాను 2 అధ్యాయము 2 వచనము. ఈ కొద్ది వాక్యంలో మన రక్షణకు సంబంధించిన అనేకమైన అద్భుతమైన సత్యాలు ఇమిడి ఉన్నాయి. క్రీస్తు మైనస్ మన నీతిమంతుడు. మొదటగా క్రీస్తు నీతిమంతుడు అంటే ఆయన పూర్తిగా పాపరహితుడు, పవిత్రుడు. బైబిల్లో నీతిమంతుడు అంటే దేవుని ప్రమాణాలకు అనుగుణంగా పరిపూర్ణంగా జీవించేవాడు. ఆయన పాపమెరుగనివాడు కాబట్టే మన పాపాలను భరించడానికి, వాటిని క్షమించడానికి అర్హత కలిగి ఉన్నాడు. 1 పేతురు 3 అధ్యాయము 18 వచనం ఈ సత్యాన్నే స్పష్టం చేస్తుంది. ఏలయనగా మనలను దేవుని యొద్దకు చేర్చుటకు క్రీస్తు కూడా పాపుల కొరకు నీతిమంతుడైయుండి ఒక్కసారే పాపముల విషయమై బాధపడెను. ఈ నీతిమంతుడే మనకు రక్షణమనే నీతిని కూడా అనుగ్రహిస్తాడు. మన హృదయాలను శుద్ధిచేసి దేవునితో మనకు సయోధ్యను కలుగచేస్తాడు. మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులను చేయును అని 1 యోహాను 1 అధ్యాయము 9 వచనం ధృవీకరిస్తోంది. క్రీస్తు మన ఉత్తరవాది, డిఫెండింగ్ అడ్వకేట్. రెండవది, యేసుక్రీస్తు మన ఉత్తరవాది. ఈ పదం న్యాయస్థాన దృశ్యాన్ని మన కళ్లముందు ఉంచుతుంది. మనపై నేరం మోపబడినప్పుడు మన తరపున నిలబడి వాదించే వ్యక్తి ఉత్తరవాది. మనకు శత్రువు ఎవరో లేఖనం చాలా స్పష్టంగా చెబుతుంది. ప్రకటన గ్రంథము 12 అధ్యాయము 10 వచనం ఇలా అంటుంది: మన సహోదరుల మీద పగలు రాత్రియు నేరము మోపు అపవాది. అపవాది లేదా సైతాను దేవుని సన్నిధిలో మనల్ని నిరంతరం నిందిస్తూ, మనం చేసిన పాపాలను గుర్తుచేస్తూ మనపై నేరం మోపుతాడు. అయితే మన ఉత్తరవాది అయిన యేసుక్రీస్తు తండ్రి చెంత నిలబడి అపవాది యొక్క అభియోగాన్ని ఖండిస్తాడు. ఆయన మన పాపాల కొరకు తన రక్తాన్ని కార్చాడు కాబట్టి ఆ బలియాగమే అపవాది మోపే నేరాల నుండి మనలను రక్షిస్తుంది. అందుకే 1 యోహాను 3 అధ్యాయము 8 వచనంలో అపవాది యొక్క కార్యములను లయపర్చుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను అని వ్రాయబడింది. ఆయన ఈ లోకానికి వచ్చింది కేవలం పాపాన్ని నాశనం చేయడానికే. క్రీస్తు మన ప్రాయశ్చిత్తము, ప్రొపిషియేషన్. మూడవదిగా, క్రీస్తే మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసేవాడు. ప్రాయశ్చిత్తమంటే దేవుని కోపాన్ని శాంతింపజేసే బలి. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి పాపాన్ని శిక్షించక తప్పదు. అయితే యేసుక్రీస్తు శిలువపై తనను తాను బలిగా అర్పించుకోవడం ద్వారా మనకు రావలసిన శిక్షను తనపై వేసుకున్నాడు. ఆ విధంగా ఆయన దేవుని న్యాయాన్ని నెరవేర్చాడు మరియు దేవుని కోపాన్ని మన నుండి తొలగించాడు. ఈ ప్రాయశ్చిత్తమనేది ఇప్పుడు కూడా మోక్షంలో కొనసాగుతోంది.
మన ప్రధాన యాజకుడైన క్రీస్తు తన బలియాగాన్ని నిరంతరం తండ్రికి సమర్పిస్తూ మన కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7 అధ్యాయము 25 వచనము ఇలా చెబుతుంది: ఆయన ఎల్లప్పుడూ జీవించుచు వారి కొరకు విజ్ఞాపనము చేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు గనుక తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారిని ఆయన పూర్తిగా రక్షించగలడు. పాత నిబంధనలో మహాయాజకుడు పాప పరిహారార్థ దినము యగజ కిప్పూరునాడు పవిత్ర స్థలంలోనికి రక్తంతో ప్రవేశించి ప్రజలకు శుద్ధి కలిగించేవాడు. అదేవిధంగా మన క్రీస్తు పరలోకంలో తన స్వంత రక్తం ద్వారా చేసిన పరిపూర్ణ బలిని సమర్పించి శాశ్వతమైన విమోచనను సంపాదించాడు. హెబ్రీలకు రాసిన పత్రిక 9 అధ్యాయము 12 వచనం. ముగింపు. కాబట్టి ప్రియులారా, మనకు ఎంత గొప్ప భద్రత! ఒకవేళ మనం బలహీనత వల్ల పొరపాటు చేసినా నీతిమంతుడైన ఉత్తరవాది మన కొరకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేశాడు. ఆయన విజ్ఞాపన ప్రార్థన ద్వారా అపవాది నేరం మోపే ప్రతిసారి మనలను శుద్ధి చేస్తూ రక్షిస్తూ ఉన్నాడు. మన విశ్వాసాన్ని ఆయనపై ఉంచుదాం మరియు మన ప్రధాన యాజకుడిని బట్టి నిత్యం ఆనందిద్దాం.